ముదిరాజులు విద్యలో, ఉపాధిలో వెనుకబాటుతనం జరుగుతూనే ఉంది. దానికి పోరాడుతున్నటువంటి గౌరవ పెద్దలు డాక్టర్ బండా ప్రకాష్ గారి ఆదేశాల మేరకు నేడు ప్రతి జిల్లాలోని ప్రతి మండలంలో తహసీల్దారులకి మనం రాతపూర్వకంగా వారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణలో ముదిరాజులకి రెండు వేల తొమ్మిదిలో నాటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మనల్ని బీసీఏగా ఒకరోజు రెండు రోజులు మాత్రమే మురిపించింది. మళ్ళీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఈరోజు మళ్ళీ అదే బీసీఏగా మీ ముదిరాజులను మారుస్తాం, మీకు న్యాయం, సముచిత న్యాయం కల్పిస్తామని వారు అభయహస్తంలోని మేనిఫెస్టోలో ముదిరాజులకు ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఏర్పాటు చేయడం, అలాగే బీసీ బి నుంచి ఏలోకి చేస్తామన్న వారు వాగ్దానాలు ఇచ్చారు. కాబట్టి దాన్ని త్వరితగతినే మరి ఈ యొక్క మాకు ఇచ్చినటువంటి కోరికలు ఎమ్మటే అమలు పరచాలని ఈరోజు ముదిరాజ్ మహాసభ జిల్లా తరఫున మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ అసెంబ్లీలో.